ఓం శుభంకర్యే నమ అమావాస్య తరువాత ఈ నెల ద్వితీయార్ధములో చాకచక్యముగా వ్యవహరించినట్లయితే ప్రతి పనిని కూడా ఇట్టే మూర్తి చేస్తారు చాకచక్యముతో ఉండండి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం దేనిలో కూడా అశ్రద్ధ పనికి రాదు కోపాన్ని తగ్గించుకోండి కోపపూరితమైనటువంటి పనులు చేయకండి నిరంతరము కూడా స్త్రీలు ఏదో ఒక అకారణముగా ఏడవటము అయిపోవాలని కోరటము మంచి శబ్దాలు కాదు స్త్రీలు ఎప్పుడూ కూడా విశ్వాన్ని తోటి వారిని ఆశీర్వదించాలి మాతృలకు అమ్మకి ఉండేటువంటి స్వభావము స్త్రీలందరికీ ఉండాలి నన్ను వాడు కాలు తొక్కాడు కాబట్టి వాడు నాశనం అయిపోవాలి కాలు తొక్కాడు కదా వాడికి బుద్ధి రావాలి వాడు బారాలి పశ్చాత్తాపంతో నీ దగ్గరకు వచ్చి నుంచోవాలి అది విజయం వాడు నాశనం అయిపోతే మన విజయం ఏముంది వాడు ఎంత పెద్దవాడైనా నేను తప్పు చేశానండి అని మోకాల మీద కూర్చుంటే ఆ తృప్తి ముందు వాడు నాశనం అయిపోతే మీకు దొరకదు కాబట్టి దైవ బలాన్ని పొందగలగడానికి మరొక అవకాశం ద్వితీయార్థం అమావాస్య తరువాత చాలా విజయాలను పొందుతారు చూసుకోండి ఫిబ్రవరి మాసం మోటివేట్ అవ్వండి ధర్మం పట్ల పట్టుతో ఉండండి ఇది అన్ని మతాల వారిలో కూడా ఉంటుంది ఈ మతం కంటే ఆ మతం గొప్పది ఆ మతం కంటే ఈ మతం గొప్పది ఈ మతాలన్నిటికీ కూడా ఒకటే మతం మానవత్వం మానవత్వంతో ఉండండి రాగద్వేషాలను పెంచుకోవద్దు చీటికి మాటికి కోపాన్ని పెంచుకుంటూ ప్రతిదీ మన వల్ల ఏదైనా విజయం సాధిస్తే నా కష్టం అండి నేను కష్టపడి చదివి కష్టపడి నేను ఏంటంటే నువ్వు కష్టపడి దైవానుగ్రహం ఉంది కాబట్టి నువ్వు సంపాదించగలిగాం ఆ మాట ఎవరు అనరు నా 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 దుఃఖం వచ్చింది అనుకోండి ఎన్నో చేశా దేవుడు నాకేం చేశాడు ఆ మాటని మేనరాశివారు మాట్లాడటం వల్ల శని ప్రభావం మరింత పెంచుకుంటారు అందుకని చెప్తున్నాను అలా ఉండవద్దు ఇతరుల యొక్క మాటలలో పడి ఇతరుల యొక్క వాళ్ళు వాళ్ళు చెప్పిన విధానాలలో పడి ఇబ్బంది పడవద్దు మీకు తృప్తిగా ఉండటానికి సంతృప్తిగా మీ మనసు ఉండటానికి కుదిరితే శనికి జపం చేయటం లేకపోతే శని భగవంతుడి పేరుతో అన్నదానము చేయటం గోవులకి దానా సమర్పణ అంతే ఇలాంటి చిన్న చిన్న పనుల ద్వారానే అపారమైనటువంటి విజయాలని పొందవచ్చు పదవులు వస్తాయి విజయం పొందుతారు ఎన్నో సమస్యలను చిక్కుముడి నుంచి ఇట్లా విడిపోయి దైదీప్యముగా వెలుగుతారు తథ్యం గురుబలాన్ని పొందండి గురువే మనని రక్షించేటువంటి వాడు కాబట్టి ఒక గురువు అనేటువంటి వాడు మనకి ఉండాలి లేకపోతే మనము ఎట్లా ఎటు వెళుతున్నామో మనకు తెలియదు అజ్ఞానములో ఉంటాం అజ్ఞానాంధకారములో ఉన్నప్పుడు ఆ గురువే పార్చిలైట్లో ఉన్నటువంటి శక్తి ద్వారా ఒక చైతన్యమైనటువంటి వెలుతురిని ఆయన కనపడకుండా వెలుతురుని ముందుకు చూపిస్తారు గురువుని విశ్వసించండి మనం బాగున్నాం కాబట్టి పది మందికి మంచి చేయండి మనం బాలేము కాబట్టి పది మంది మంచిని కోరండి మనం బాలేం కాబట్టి అందరూ పాడైపోవాలి ఇటువంటి ఆలోచనలు ఈ మాసంలో పెరిగి మీరు చేసేటువంటి పాపాలకు తోడ్పడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటే ఎన్నో గొప్ప విజయాలని మార్పులని పొందుతారు తథ్యం ఓం భాస్కరాయ నమ ఓం శుభంకర్యే నమ ఆదిత్యం భాస్కరం తేజం ఈ యొక్క మాఘమాసంలో వసంత ఋతువులో దివ్యమైనటువంటి అద్భుతమైనటువంటి మహాపర్వదినం ఒక్కటే ఒకటి ఉంటుంది ఈ మాసాంతములో శివరాత్రిని మనము చేసుకుంటాం మాస ప్రారంభములో సూర్యుడితో మన యొక్క ఆరాధనని ప్రారంభిస్తాం ఎందుకండి వసంత మాసంలో ఈ యొక్క రథసప్తమిని మనము చేసుకుంటూ ఉంటామంటే మనకి ఈ యొక్క రథసప్తమికి చాలా విశేషం ఉంది రావణం ప్రేక్ష ఉష్టాత్మ యుద్ధాయ సముపాగమత్ దైత్య సమాగమ్య దుష్టమభ్యాగ తోరణం ఆదిత్యం ఎక్కడైతే గనక మనం ఆరాధన చేస్తామో సూర్యుణ్ణి ఎక్కడైతే ఆరాధన జరుగుతుందో ఆ దివ్యక్షేత్రాలలో ఆ దివ్యమైనటువంటి ప్రదేశాలలో చాలా విశేషమైనటువంటి పాడి పంట సమృద్ధి జరుగుతుంది మీ అందరికీ తెలుసు దేశ విదేశాలలో చాలా అరుదుగా తక్కువ జరాబా ఉండేటువంటి కొన్ని కొన్ని దేశాలలో కూడా సూర్యుడే అక్కడ భగవంతుడు వారి యొక్క దేవుడు ఎవరయ్యా అంటే సూర్యుడిని చూపిస్తారు చాలామంది అరణ్యములో నివాసం ఉండేటువంటి దేశాలు ఉన్నాయి ఆ దేశాలన్నిటికీ కూడా పరమాత్మ ఎవరయ్యా అంటే సూర్యుడు ఆ యొక్క భాస్కరుణ్ణి మనం ఆరాధన చెయ్యాలి తప్పనిసరిగా మాఘమాసంలో అందున రథసప్తమి రోజున ఆ యొక్క రథసప్తమి రోజున సంక్రాంతి పర్యంతము వేసుకున్నటువంటి గొబ్బెళ్ళనన్నిటినీ కూడా కలెక్ట్ చేసి రథసప్తమి రోజున చిత్రగుప్తుడి యొక్క నోముని చేస్తూ ఉంటారు యమపాశము నుంచి దేహము ఎప్పుడూ కూడా ప్రశాంతంగా వెళ్ళిపోవటం కోరుకుంటుంది మానవుడి యొక్క ఆఖరి కోరిక ఏమిటయా అంటే ఎంత రాక్షసుడైనా సరే వాడు ఒకటే కోరతాడు ప్రశాంతంగా పోవాలి అటువంటి దేహకాయము కావాలి అంటే సూర్యారాధన తప్ప మరొకటి లేదు ఈరోజున పిడకలతో మంట పెట్టి ఆ పిడకల పైన పాత్రను పెట్టి పాయసాన్ని చేసి ఆ పాయసాన్ని భుజించినటువంటి వారికి దీర్ఘమైనటువంటి ఆయు ఆరోగ్యం ప్రశాంతమైనటువంటి మరణం లభిస్తుంది ఈ రోజున చిత్రగుప్తుని యొక్క నోముని కూడా చాలామంది చేస్తూ ఉంటారు సూర్య భగవంతుల యొక్క దేవాలయాలు దర్శనం చేస్తూ ఉంటారు సూర్యుడు అనగానే మనం అందరం ఒకటే ఆలోచిస్తాం నవగ్రహాల్లో మధ్యన ఉండేటువంటి సూర్యుడు అని ఆ సూర్యుడు ఇద్దరు భార్యలతో ఉంటాడు ఆయన ఏడురు గుర్రాలతోనూ ఉంటాడు కానీ అది గ్రహరూపములో అక్కడ ఉంటాడు నవగ్రహాలలోనే మొట్టమొదటి గ్రహము ఆదిత్యుడు ఎందుకు ఆదిత్యుడికి మనం పూజ చేయాలి అంటే వేదమంత్రానుసారముగా తెలిసినటువంటి అర్థం ప్రకారంగా సూర్యుడికి ఆరాధన చెయ్యాలి అంటే దేహ పోష్టిత ఉండాలి అటువంటి పోష్టితని కల్పించేటువంటి వాడు సూర్యుడు రవిగ్రహము ద్వారా దేహము దృఢత్వాన్ని మనం పొందగలుగుతాం అలాగే రథసప్తమి రోజున సూర్యుణ్ణి ఆదిత్య హృదయముతో మనం స్మరణ చేయవచ్చు ధ్యానించవచ్చు లేదా అరసవల్లి ఇత్యాది దివ్యక్షేత్రాలు కర్ణాటక మహారాష్ట్రాలలో అనేకమైనటువంటి సూర్యదేవాలయాలు ఉన్నాయి అవి దేవాలయాలు కానీ ప్రత్యక్షముగా ఆకాశము వైపు మనము చూస్తే ఆయన మనకి దగదగలాడుతూ కనబడతాడు ఆ సూర్య భగవంతుడికి ప్రత్యక్షముగా ఆరాధన చేయవచ్చు చాలామంది రథసప్తమి రోజున సాంప్రదాయబద్ధముగా పాయసాన్ని చేసి జిల్లేడు ఆకులలో నైవేద్యాన్ని పెట్టి దానిని భుభి భుజించటం వలన దీర్ఘమైనటువంటి ఆయుషుని పొందుతారు ఆడవాళ్ళు ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు ఎందుకంటే వారికి ఏదో కోరిక అని కాదండి వారు చేయటం ద్వారా వారి భర్త బాగుంటారు భర్త బాగుంటే సుమంగళీప్రదమైనటువంటి ద్రవ్యాలని ధరించగలుగుతారు వారికి అది సౌభాగ్యం భర్తకి సేవ చేయటం భర్త ఒకవేళ మంచం మీద ఉంటే ఎవరయ్యా ఈ ప్రపంచంలో దుఃఖించకుండా బాధపడకుండా సేవ చేస్తారు అంటే తల్లి భార్య వీరిద్దరే సరే ఇవాళ రేపట్లో భార్యలు అలా లేరండి అంటే ఇవాళ రేపట్లో భార్యలు మాత్రమే అలా లేరు పూర్వం భార్యలు అందరూ అలాగే ఉన్నారు ఎందుకంటే మన భావన అలా ఉంటుంది కాబట్టి యథార్థంగా అంత శక్తివంతమైనటువంటి నోమది కాబట్టి ప్రతి స్త్రీ సూర్యోదయాత్ పూర్వమే నిద్ర లేచి కాలకృత్యాలను నిర్వర్తించుకుని రథసప్తమి రోజున అంటే ఫిబ్రవరి పదహారో తారీఖు రోజున శుక్రవారం పైగా ఆ రోజున చక్కగా కుంపటి కానీ ఏదైనా పిడకలతో ఒక పొయ్యిలా పెట్టుకుని కించిత్ పాయసాన్ని చేసి తులసి అమ్మవారి దగ్గర నైవేద్యాన్ని పెట్టి ఆ యొక్క జిల్లేడాకులు ఇత్యాది ద్రవ్యాలతో స్నానాన్ని చేసి భర్తకి స్నానమైన తర్వాత ఈ నైవేద్యంగా పెట్టినటువంటి ప్రసాదాన్ని తినటం ద్వారా ఆయుష్షు పెరగటం తథ్యం రావణాసుడు లాంటి రాక్షసులకే సూర్యుడంటే భయం ఎటువంటి దుష్టశక్తులకైనా సరే ఈ ప్రపంచంలో దేని నుంచి భయము అంటే ధర్మం నుంచి భయం ధర్మము ఎక్కడుందంటే సూర్యుడి దగ్గరుంది ఎటువంటి కాలమాన పరిస్థితుల్లోనైనా సరే ఎంత మహాన్వితులు ఉన్నా సరే అగ్నిహోత్రము చేయాలన్నా ఒక అప్పుడే పుట్టినటువంటి పసిపిల్లవాడికి ఇప్పుడైపోయి చాలా రోగాలు చెప్తూ ఉంటారు ఏదో ఒక పచ్చకాంగరలు వచ్చాయి సూర్యుడి కాంతి మీద పెట్టండి అని సూర్యుడి నుంచి అన్ని రకాలైనటువంటి కిరణాలు మన మీద పడుతూ ఉంటాయి ఆ కిరణాలు భూమి మీద పడి భూమిలో పండేటువంటి సారవమైనటువంటి పంట అభివృద్ధి చెందుతూ లోకము సుభిక్షముగా ఉండాలి అంటే నీ వంతుగా నువ్వు కూడా చేయాలి ఆ రోజు ఏముందులే మనకి పుణ్యమైనటువంటి పని కాదు కదా మనం చేయకపోవటానికి అది లేదు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చేయాలి చేసి సూర్యుడికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని భర్తకి పెట్టినట్లయితే ఆరోగ్యవంతులుగా ఉంటారు ఆయుష్యవంతులుగా ఉంటారు ఏముందండి మంచం మీద ముప్పై ఏళ్ళు పడి ఉండి అందరి చేత సేవలు చేయించుకుని సరిపోతే అది ఒక జీవితమా ఎంతమంది తిట్టుకుని ఉంటారు ఎంత కష్టమై ఉంటుంది అటువంటి మరణము రాకూడదు అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రథసప్తమికి తప్పనిసరిగా దీక్షణ బద్ధులై చేయాల్సింది చెయ్యండి సంవత్సరం లోపల సత్ఫలితాలని మీరే చూస్తారు జై శుభంకరి